సింహరాశి ఈ సింహరాశి వాళ్ళకి ప్రధానంగా షష్టగ్రహ కూటమి భావంలో ఏర్పడబోతూ ఉన్నది ఈ విశ్వాభూనాభ సంవత్సరంలో సహజంగా అష్టమస్థానం ఎవరికైనా సరే ఇబ్బంది పెట్టేటువంటి స్థానం శ్లోకం ఉంది ద్వాదశాష్టమ జన్మస్తం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షమే అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది గురుడు కానీ మరి శని కానీ రాహు కానీ స్థానంలో ఉన్నట్లయితే ఖచ్చితంగా కురవంతి ప్రాణ సందేహం అంటే ఎటువంటి స్థానాన్ని తీసుకెళ్తుందా అంటే ఈ బ్రతుకెందుకు రాబాబు చచ్చిపోదా అనేటువంటి స్థానానికి తీసుకెళ్తాడ స్థాన చలనం అంటే మీరున్న స్థానం మారడం కానీ ధనక్షయం డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి ఇదే సమయంలో సింహరాజు వాళ్ళకి ఇంకో ఏంటయ్యా అంటే ఈ సింహరాజు వాళ్ళకి లగ్నాధిపతి అయినటువంటి రవి బాధ్యస్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు చాలామంది వ్యక్తులకి ఈ అష్టమ భావం దెబ్బతింటం వల్ల చేస్తున్న ఉద్యోగాల కారణంగా మానివేయటం కానీ అకారణంగా తీసివేయటం కానీ లేదు వీళ్ళకి నమ్మ వీళ్ళకి నచ్చక చేస్తున్న ఉద్యోగం నచ్చగా రిజైన్ చేసి వచ్చేటువంటి ఫలితాలు కనపడుతూ ఉంటాయి సహజంగా కానీ ఈ మాసంలో ఎవరన్నా ఉద్యోగం మారాలనుకునేటువంటి వ్యక్తులకి ఈ ఏప్రిల్ మాసంలో కనుక ప్రయత్నాలు చేస్తే ఈ మాసంలో తీసుకునే నిర్ణయం మాత్రమే మీకు అనుకూలంగా ఉండబోతుంది ఎందుకంటే లగ్నాధిపతి అయిన రవి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల ఉద్యోగపరమైన ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో ఈ మాసం మాత్రమే అనుకూలంగా ఉంది మరి ఏప్రిల్ తర్వాత ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఒక ఉద్యోగం సహజంగా ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు కొత్త ఉద్యోగం అనుకుంటూ ఉంటాం మరి చేస్తున్న ఉద్యోగం రిజైన్ చేసిన తర్వాత కొత్త ఉద్యోగం రాదు ఇట్లా ఈ సమయంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మాసం మాత్రమే అనుకూలంగా ఉంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు వెంటనే గట్టి ప్రయత్నం చేయాలి తర్వాత ఏప్రిల్ నెల తర్వాత మాత్రం ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు ఏప్రిల్ మాసమే ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంది తర్వాత సంతానపరమైన ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది ఎందుకంటే గురుగ్రహం మరి దశమంలో ఉన్నాడు సంతానపరమైనటువంటి మరి అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు సంతానపరంగా సంతోషకరమైన వార్తలు వింటారు అట్లాగే ఆరోగ్యపరంగా పిల్లలకి కొంత అనారోగ్యం సూచిస్తూ ఉంది ఎందుకంటే పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు శత్రుక్షేత్రంలో పట్టడం వల్ల పిల్లలకి అన అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి పిల్లల విషయంలో కొంత జాగ్రత్త అవసరం తర్వాత ధనం వస్తుంది కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది కాబట్టి ఇక్కడి నుంచి రాబోయే మూడు సంవత్సరాల పాటు ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క మాసంలో మీరు ఏదైతే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారో ఎవరైతే కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటారో వాళ్ళు మాత్రం ఈ మాసం నుంచి కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు ఎందుకంటే శని అష్టమంలో ఉండటం షష్టగ్రహ కూడా ఏర్పడటం వల్ల ఈ మూడు మాసాల్లో మీరు ఏదైతే కొత్త కొత్త వ్యవహారాలు కానీ కొత్త కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభం చేస్తారో మీరు వేసేటువంటి అడుగులు మొత్తం కూడా వ్యతిరేకంగా పడుతూ ఉంటాయి ఈ సమయంలో ఎవరు కూడా కొత్త వ్యాపారాలు చేయకూడదు ఎట్లా ఆలోచించాలంటే తిండి బట్టా గడిస్తే చాలు అని ఆలోచించాలి తప్ప ఏదో అద్భుతాలు చేద్దామని కానీ కొత్త కొత్త వ్యాపారాలు చేద్దామని మాత్రం నిర్ణయాలు తీసుకోకూడదు ఈ స్థానంలో శని ప్రభావం చేత ఉన్నంతవరకు సంతోషంగా ఉండడమే అనేది చె ప్రధానంగా చెప్పదగ్గ సూచన మరి ఈ సింహరాశి వాళ్ళకి ఎవరైతే ప్రాప్తి కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా ఈ సమయంలో సొంత ఇంటి ప్రయత్నాలు చేయాలి ఎందుకంటే శని బలంగా ఉన్నప్పుడు శని దోషప్రదంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు ఎందుకంటే చెప్పుకున్నాం మీ దగ్గర ఏదైతే హ్యాండ్ ఫ్రీగా డబ్బు ఉందో ఆ డబ్బును తీసుకెళ్ళి ఏదైనా ఒక స్థలం కొనం కానీ ఒక ఇల్లు కొనటం కానీ ప్రయత్నం చేయడం వల్ల డబ్బు అక్కడ బ్లాక్ అయిపోతుంది ఎందుకంటే శని సమయంలో సహజంగానే ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఎదురవుతాయి మరి ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు శాస్త్రం ఉంది ఖచ్చితంగా ఇంటి ప్రయత్నం చేస్తే మంచి అనుకూలంగా ఉంటుంది సమయం వ్యతిరేకతతో పాటు కొంత అనుకూలంగా ఉంది ఏంటి అనుకూలమంటే ధనాధిపతి స్థితిలో ఉండడం కొంత అనుకూలం తర్వాత మరి భాగ్యాధిపతి రవి కూడా దశమంలో ఉండడం కొంత అనుకూలంలో అనుకూలం ఇంకోటి అంటే తృతీయాధిపతి అయినటువంటి శుక్రుడు మరి అష్టమ భావంలో ఉండటం కూడా కొంత అనుకూలమైనటువంటి ప్రయత్నాలు చేయడం వల్ల మంచి మంచి ప్రయత్నాలు స్వగృహ ప్రాప్తి కోసం ప్రయత్నాలు చేయడం వల్ల ఖచ్చితంగా ఇవన్నీ కూడా అనుకూలంగా సంప్రాప్తం అవుతాయి ప్రాప్తి కనపడుతుంది కాబట్టి ఈ మాసంలో ఖచ్చితంగా ప్రయత్నం చేయండి అనుకూలంగా ఉంటుంది మరి డబ్బు అనేది స్థిరాస్తి మీద పెట్టడం వల్ల ఈ మూడు సంవత్సరాలు ఇబ్బందులు పడ్డా ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత శని ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో ఈ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో పది రెట్లు మీకు చేతికి అందుతుంది అట్లా కాకుండా ఏదో కొత్త వ్యాపారం చేద్దామనో లేకపోతే షేర్ మార్కెట్లో పెడదామనో అదే ఎవడో సహజంగా మనం టైం బాగున్నప్పుడు ఎవడైనా సరే ఆశ పెడతాడు ఆశపడ్డామంటే కనుక మీరు మొత్తం మోసపోవడం జరుగుతుంది సింహరాజు వాళ్ళకి కాబట్టి ఎవరిని కూడా నమ్మి త నమ్మి మోసపోకూడదు అనేసి ప్రధానంగా చెప్పదగ్గ సూచన డబ్బు మాత్రం స్థిరాస్తుల మీదే పెట్టాలి ఎవరిని నమ్మి సొంత అన్నదమ్ములు కానీ ఎవరిని కూడా నమ్మకుండా ఉండడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన సింహరాజు వాళ్ళకి మరి ఈ సింహరాజు వాళ్ళకి అష్టమంలో రాహు ఉన్నాడు అష్టమరాహు ఇత విపరీతమైన రాజయోగాన్ని ఇస్తాడు కాబట్టి విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కానీ తర్వాత శ్రీరంగ ప్రముఖులకు కానీ రాజకీయ రంగ ప్రముఖులకు కానీ రాహు చాలా అద్భుతంగా పనిచేస్తాడు మంచి అధికారాన్ని ఇస్తాడు తర్వాత విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో మరి విద్యార్థులు కూడా విదేశీ ప్రయత్నాలు విద్య విదేశీ విద్య కోసం వీసా ప్రయత్నాలు చేస్తారో అవన్నీ కూడా సబలీకృతమవుతాయి విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు కానీ కొంత వ్యతిరేకంగా కనపడుతుంది నిన్నటి వరకు సింహరాజు వాళ్ళకి కొంత గ్రహస్థితి బాగలేదు కాబట్టి ఇక్కడి నుంచి బాగుంది విదేశాల్లో కూడా అక్కడి నుంచి ఏప్రిల్ మాసం తర్వాత అనుకూలంగా కనపడుతుంది విదేశాల్లో ఉండే వాళ్ళకి మరి ఈ సింహరాజు వాళ్ళకి ఈ చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు రావాలి అంటే ప్రధానంగా దుర్గాదేవి ఆరాధన మరి రాహు దోషప్రదంగా ఉండడం వల్ల దుర్గామ్మారి ఆరాధన చేయడం దుర్గాస్తుతి కానీ చేయడం వల్ల మంచి అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి మరి ఈ యొక్క సింహరాజు వాళ్ళకి అనుకూలమైన వర్ణం రక్తవర్ణం అమ్మవారికి రక్తవర్ణం ప్రీతి కాబట్టి దుర్గాదేవికి రక్తవర్ణ ఎర్ర రంగు వస్త్రాలు ధరించి ప్రధానమైన నిర్ణయాలు పనులు చేయటం వల్ల మీకు ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉండబోతుంది విశ్వావశూనామ సంవత్సరంలో యొక్క సింహరాశి వాళ్ళకి